ఓం శ్రీ మాత్రే నమః. సెప్టెంబర్ 18వ తేదీన చంద్రగ్రహణం మరియు పౌర్ణమి కలిసి వచ్చిందండి. ఈ చంద్రగ్రహణం వలన కొన్ని రాసుల వారికి రాజయోగం ఉంటే కొన్ని రాసుల వారికి కొన్ని కష్టాలు ఉన్నాయండి. అది ఎవరెవరికి రాజయోగం ఉంది, ఎవరెవరికి కొన్ని కష్టాలు ఉన్నాయి, ఆ కష్టాలున్న వారు ఏ పరిహారాలు చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. ముందు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. భాద్రపద మాసంలోని పౌర్ణమి రోజున సెప్టెంబర్ 18వ తారీఖు సంవత్సరంలో రెండవ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ చంద్రగ్రహణం కారణంగా కొన్ని రాసుల వారికి అఖండ రాజయోగం పడితే మరి కొంతమందికి కొంచెం కష్టకాలం అని చెప్పుకోవచ్చు. జ్యోతిష శాస్త్రంలో చంద్రగ్రహణాలకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది.
వేద
జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ గ్రహణాల ప్రభావం అన్ని రాసులపై పడుతున్నా ముందుగా మేషరాశి వారికి గ్రహణం వల్ల అంతగా ప్రయోజనం లేదు. కొన్ని సమస్యలు ఏర్పడతాయి. ఆర్థిక విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఏ పని చేసినా కలిసి రాదు. అప్పుల సమస్యలు రెట్టింపు అవుతాయి. ముఖ్యంగా డబ్బు విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. నమ్మిన వాళ్లే మోసం చేసే అవకాశం ఉంటుంది. మీరు ఎవరిని నమ్మకుండా డబ్బు విషయంలో ఉండాలి. నమ్మిన వాళ్ళు మోసం చేసే అవకాశం ఉంది కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంట్లో పెద్దవారి ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ అనేది అవసరం. మీ మాటలను అదుపులో ఉంచుకోవాలి. కుటుంబంలో సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. వృషభ రాశి వారి విషయానికి వస్తే 11వ స్థానంలో చంద్రగ్రహణం ఏర్పడుతుంది కాబట్టి ఈ గ్రహణం తర్వాత నుండి చంద్రుని ప్రభావంతో వృషభ రాశి వారు ఆర్థిక లాభాలను పొందుతారు. ఆకస్మిక ధనలాభాన్ని పొందుతారు. అలాగే ఉద్యోగాలు చేసేవారికి మంచి అవకాశాలు వస్తాయి. సోదరుల నుండి ఆర్థిక ప్రయోజనాలు చేకూరుతాయి. నిరుద్యోగులకు ఊహించని విధంగా మంచి ఆఫర్లు అనేది అందుకుంటారు. రాజకీయ ప్రముఖులతో కొత్త పరిచయాలు ఏర్పడతాయి. వృత్తి ఉద్యోగాల్లో హోదా పెరిగే అవకాశం వీరికి ఉంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. మిథున రాశిలో ఉండేవారికి 10వ స్థానంలో చంద్రగ్రహణం ఏర్పడుతుంది కాబట్టి మిథున రాశి వారు కూడా ఈ చంద్రగ్రహణం కలిసి వస్తుంది. కాబట్టి మిథున రాశి వారికి గ్రహణం తర్వాత నుండి అదృష్టకాలమే అని చెప్పుకోవచ్చు. పరిష్కారం కాని సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. మీ సంపద అనేది విపరీతంగా పెరిగే అవకాశం ఉంటుంది. కెరీర్లో కూడా ఉన్నత అవకాశాలు అనేది వస్తాయి. వ్యాపారాలు చేసేవారికి మంచి లాభాలు చేకూరుతాయి. నష్టాల నుండి బయటపడే అవకాశం ఉంది. ఆర్థిక లావాదేవీలు సత్ఫలితాలనిస్తాయి. మీ తల్లి వైపు నుండి సంపద కలిసి వస్తుంది. సుఖ సంతోషాలకు లోటు అనేది ఉండదు. చంద్రగ్రహణ ప్రభావం వల్ల సింహరాశి వారికి మానసిక స్థితి దెబ్బతినే అవకాశాలు ఉన్నాయి.
మీపై మీకు నమ్మకం తగ్గవచ్చు. మీరు ప్రస్తుత ఉద్యోగం పట్ల అసంతృప్తి చెందుతారు. ఉద్యోగాలు మారటం గురించి ఆలోచిస్తారు. ఆదాయం తగ్గుతుంది. అనుకోని ఖర్చుల వల్ల ఆర్థిక సంక్షోభం తలెత్తవచ్చు. వ్యాపారాలు చేసేవారికి లాభాలు తగ్గుతాయి. విద్యార్థులు చదువుపై ఆసక్తి కోల్పోతారు. కుటుంబ సభ్యుల మధ్య దూరం అనేది పెరుగుతుంది. కుటుంబ కలహాలు, పిల్లలకు అనారోగ్య సమస్యలు వస్తాయి. కర్కాటక రాశి వారికి చంద్రగ్రహణం వల్ల విశేష ప్రయోజనాలు ఉన్నాయి. కర్కాటక రాశి వారి భాగ్యస్థానంలో రాహువు అలాగే చంద్రుడు కలవటం వల్ల విదేశీ ప్రయాణాలకు అవకాశాలు ఉన్నాయి. ఆర్థికంగా పురోగతి ఉంటుంది. ఉద్యోగస్తులకు మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. ఆదాయపరంగా చూసుకుంటే ఈ గ్రహణం తర్వాత నుండి అఖండ రాజయోగం పట్టబోతుంది. ధన లాభాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. పట్టిందల్లా బంగారం కానుంది. చేపట్టిన ప్రతి పనిలో విజయం సాధిస్తారు. అనుకున్న పనులన్నీ నెరవేరుతాయి. మీ కష్టాలన్నీ తొలగిపోయే అవకాశం ఉంది. మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. అనారోగ్య సమస్యలు ఉండవు. కన్యారాశి వారి విషయానికి కనుక వస్తే కన్యారాశి వారికి కూడా విపరీతమైన అదృష్టం పట్టబోతుంది. డబ్బుకు సంబంధించిన విషయాల్లో విపరీతమైన ధనలాభం, ఏ పని ప్రారంభించినా ఊహించని లాభాలు వస్తాయి. డిసెంబర్ వరకు కన్యారాశి వారికి అంతులేని ఐశ్వర్యం అనేది కలిసి వస్తుంది. అలాగే మంచి ఆరోగ్యం కూడా ప్రాప్తిస్తుంది. రానున్న 3 నెలలు ఎంతో అదృష్టకాలం. కొత్త వ్యాపారాలు చేసేవారికి బాగా కలిసి వస్తుంది. డబ్బు పరంగా స్థిరపడతారు. మొత్తంగా చూసుకుంటే రానున్న 3 నెలలు కన్యారాశి వారికి ధనయోగం వర్తిస్తుందని చెప్పవచ్చు. చంద్రగ్రహణం కారణంగా తులారాశి వారికి అదృష్టం కలిసి రాబోతుంది. అప్పుల నుండి బయటపడే అవకాశాలు ఉన్నాయి. తులారాశి వారి ఆదాయం అనేది పెరుగుతుంది. వ్యాపారాలు చేసేవారికి కూడా బాగా లాభాలు అనేది వస్తాయి. వివాహం కాని వారికి వివాహం కుదురుతుంది. బంధువుల దగ్గర నుండి విభేదాలు రావచ్చు. తులారాశి వారు పుణ్యక్షేత్రాలను దర్శించుకుంటే డబ్బు విషయంలో బాగా కలిసి వస్తుంది. స్త్రీలకు అనారోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వృశ్చిక రాశి వారి విషయానికి కనుక వచ్చినట్లయితే వృశ్చిక రాశిలో 5వ స్థానంలో చంద్రగ్రహణం ఏర్పడుతుంది. కాబట్టి గ్రహణం తర్వాత నుండి వృశ్చిక రాశి వారికి ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది. కొత్త ఇల్లు, వాహనాలు కొనుగోలు చేయటానికి మంచి అవకాశాలు ఉంటాయి. కెరీర్ పరంగా కూడా అభివృద్ధి అనేది జరుగుతుంది. విదేశాల్లో చదువుకునే వారికి ఇది చాలా మంచి సమయం. మీ కష్టాలన్నీ తొలగిపోయే అవకాశం ఉంది. వృశ్చిక రాశి వారు ప్రతి మంగళవారం నాడు హనుమాన్ ఆలయాన్ని దర్శిస్తే చాలా మంచిది. మకర రాశి వారి విషయానికి కనుక వచ్చినట్లయితే గ్రహణం సమయంలో అనేక సమస్యలు తల ఎత్తే అవకాశం ఉంటుంది. వచ్చే 2 నెలలు కూడా వీరికి కొంచెం కష్ట సమయంగానే భావించాలి. డబ్బంతా నీళ్లలాగా ఖర్చు అయిపోతుంది. ఎన్నో ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి.
భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు జరుగుతూ ఉంటాయి. మనశ్శాంతికి కరువైపోతుంది. అనారోగ్య సమస్యలు కూడా రావచ్చు. కాబట్టి మకర రాశి వారు వచ్చే 2 నెలల వరకు జాగ్రత్తగా ఉండాలి. వారు తగిన జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. మీకు అదృష్టం వరించాలి అంటే ప్రతి శుక్రవారం నాడు గోమాతకు ఏదో ఒక ఆహారాన్ని, పచ్చిగడ్డి, ఎండుగడ్డి ఏదో ఒకటి దానాన్ని తినిపించండి. ఈ సంవత్సరం అంతా సుఖ సంతోషాలతో ఉంటారు. ధనస్సు రాశిలో ఉండేవారికి 4వ స్థానంలో చంద్రగ్రహణం ఏర్పడుతుంది కాబట్టి గ్రహణం తర్వాత నుండి మీకు ఆర్థిక పరంగా ప్రయోజనం అనేది కలుగుతుంది. డబ్బు సంబంధిత సమస్యలు, అప్పులు, బాధలు మొత్తం తొలగిపోతాయి. ఆకస్మిక ధనలాభం అనేది కలిసి వస్తుంది. మీ పూర్వీకుల నుండి వచ్చే ఆస్తి ప్రయోజనాలు కలుగుతాయి. ఆరోగ్య విషయంలో కూడా కొంచెం జాగ్రత్త వహించాలి. దూర ప్రయాణాలు మానుకోవటం మంచిది. విదేశీ అవకాశాలు వస్తాయి. కుంభరాశిలో ఉండేవారికి 2వ స్థానంలో చంద్రగ్రహణం ఏర్పడింది కాబట్టి కుంభరాశి వారికి అనేక ప్రయోజనాలు పొందబోతున్నారు. విపరీతమైన ధనలాభాలను పొందబోతారు. ఈ గ్రహణం తర్వాత నుండి డిసెంబర్ వరకు కుంభరాశి జాతకులు కొత్త ఆస్తులను అలాగే కొత్త వాహనాలను కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఏ పని చేసినా విజయం సాధిస్తారు. మీ ఆదాయం కూడా గణనీయంగా పెరుగుతుంది. కెరీర్ కూడా చాలా బాగుంటుంది. మీ ఆదాయం పెరిగి ఖర్చులు, వారసత్వపు ఆస్తులు కలిసి వస్తాయి. మీనరాశి వారి విషయానికి వస్తే వారికి గ్రహణం తర్వాత నుండి అదృష్టం వరిస్తుంది. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంటుంది. గృహయోగం కూడా వర్తిస్తుంది. మీ ఆదాయం వృద్ధి చెందుతుంది. ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ పరిహారాలు చేసుకోవటం వల్ల మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోయి మంచి సత్ఫలితాలు అనేది పొందగలుగుతారు. ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడింది అంటే ప్లీజ్ లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe my channel. Thank you for watching.